దాణిరంగిని నుంచి బరెంగిబంద వరకు రోడ్డు మరమ్మతు చేయాలి. దాణిరంగిని నుంచి బరెంగిబంద వరకు రోడ్డు మరమ్మతు చేయాలి. దాణిరంగిని నుంచి బరెంగిబంద వరకు రోడ్డు మరమ్మతు చేయాలి. మా రోడ్డు మరమ్మతు చేయాలి. ఇదిగో మా రోడ్డు సమస్య మొత్తం కంకరలో వచ్చింది. రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. ఐటీడీఏ పిఓ గారు మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న రోడ్డు సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, మాకున్నటువంటి అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాము. దాణిరంగిని నుండి ఇక్కడ బరెంగిబంద వరకు తారు రోడ్డు ఉంది. ఆ తారు రోడ్డు మొత్తంగా పాడైపోవడంతో మా గ్రామం నుంచి వైద్యం కోసం కానీ లేదు ప్రయాణం కోసం చేస్తున్నప్పుడు అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈరోజు మహిళలు గర్భిణీ స్త్రీలకు తీసుకెళ్లాలంటే వన్ జీరో ఎయిట్ రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే మా దాణిరంగిని నుంచి బరెంగిబంద వరకు రోడ్డు మరమ్మతు గురి అయిందో ఈ రోడ్డు మరమ్మతు చేసి మా సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మా ఎమ్మెల్యే గారు, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జ్ దొనదొర గారు తక్షణమే ఈ రోడ్డు సమస్య పరిష్కారం కోసం దృష్టి పెట్టి మా రోడ్డు సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి గ్రామస్తులు, ఈ మన గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈ నాయకులందరూ కూడాను, అలాగే మన ఎంపీపీ వైస్ ఎంపీపీ గారు రమణ గారు, వీళ్ళందరూ కూడాను ఈ రోజు ఈ రోడ్డు పరిశీలన చేయడం జరిగింది. తక్షణమే ఈ రోడ్డు సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే స్పందించాలి, మా రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. కొరగూడ రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. దాణిరంగిని నుంచి బరెంగిబంద వరకు రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. గిరిజన సంఘం.